Prathigatana టీవీకి స్వాగతం. క్షణక్షణం మీకోసం. మహాలక్ష్మి పథకంలో భాగంగా తెలంగాణ ప్రభుత్వం మహిళలకు ఆర్టీసీ బస్సులో ఫ్రీ జర్నీ సౌకర్యం కల్పిస్తుంది. ఈ నెల తొమ్మిది నుంచి ఈ పథకం అమల్లోకి రాగా మహిళలు, బాలికలు, ట్రాన్స్జెండర్లకు రాష్ట్ర వ్యాప్తంగా ఎక్కడి నుంచి ఎక్కడికైనా ఫ్రీగా ప్రయాణించవచ్చు. Palle Velugu express, city ordinary, metro express బస్సుల్లో జీరో టికెట్తో వారికి ఉచిత ప్రయాణ సౌకర్యం కల్పిస్తున్నారు. దీంతో ఎన్నడూ లేని విధంగా ఆర్టీసీ బస్సులో అనూహ్యంగా రద్దీ పెరిగింది. గతంలో నిత్యం మహిళా ప్రయాణికులు పన్నెండు నుంచి పద్నాలుగు లక్షలు ఉండగా ఇప్పుడు వారి సంఖ్య పదమూడు లక్షలు దాటుతున్నట్లు ఆర్టీసీ గణాంకాలు చెబుతున్నాయి. బస్సుల్లో పురుషులకు కేటాయించిన సీట్లలోనూ మహిళా ప్రయాణికులే కూర్చుంటున్నారు. దీంతో పలువురు పురుషులు తమకు ప్రత్యేక బస్సులు కావాలని, నడపాలని, లేదంటే అదనపు సర్వీసులు అయినా నడపాలని కోరుకుంటున్నారు. ఈ మేరకు పలువురు పురుష ప్రయాణికులు వీడియోలు తీసి ఆర్టీసీ అధికారులను రిక్వెస్ట్ చేస్తున్నారు. ఈ నేపథ్యంలో అవసరమైన రూట్లు, సమయాల్లో పురుషుల కోసం ప్రత్యేక బస్సులు నడిపే విషయంపై ఆర్టీసీ యోచిస్తుంది. వృద్ధుల, పురుషులకు ప్రత్యేకంగా సీట్ల కేటాయింపు పైన కసరత్తు జరుగుతున్నట్లు తెలిసింది. మరోవైపు విద్యార్థులకు సైతం కొన్ని మార్గాల్లో సర్వీసులు నడిపే విషయాన్ని ఉన్నతాధికారులు చర్చిస్తున్నారు. సీనియర్ సిటిజన్లను ప్రత్యేక సీట్లలో తొలి ప్రాధాన్యం ఇవ్వనున్నట్లు తెలిసింది. సమయాల వారీగా రద్దీపై సమగ్ర విచారణ సమాచారం వచ్చాక పురుషులకు, విద్యార్థులకు స్పెషల్ బస్సులు నడపడంపై ఉన్నతాధికారులు ఆలోచన చేస్తున్నారు. ఇది సాధ్యం కాదంటే మహిళలకు మాత్రమే ప్రత్యేక బస్సులు నడపడం, ఇలా రకరకాల చర్చలు జరుగుతున్నాయని ఆర్టీసీ వర్గాల నుంచి వస్తున్న సమాచారం.